Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo.
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
తమ వార్షిక సిఎస్ఆర్ బడ్జెట్లో అరవై శాతం నిధులను నిరుపేదల ఆకలి తీర్చడం మరియు పేదరికాన్ని నిర్మూలించడానికి ఉద్దేశించిన కార్యక్రమాల కోసం మలబార్ గ్రూప్ కేటాయించడం, సేవా కార్యక్రమాల ద్వారా సమాజానికి మంచి చేయాలనే మలబార్ గ్రూప్ నిబద్ధత అభినందనీయమని ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత అన్నారు. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఆధ్వర్యంలో హంగర్ ఫ్రీ వరల్డ్ కార్యక్రమంలో ఆమె పాల్గొని మాట్లాడారు.
ఈ సిఎస్ఆర్ ప్రోగ్రామ్ అనేది నైన్టీన్ నైంటీ త్రీ మన మలబార్ షోరూమ్ అనేది స్టార్ట్ అయిపోయినప్పటి నుంచి మనకి ఇప్పటి వరకు ఫైవ్ టెన్ క్రోర్స్ అనేది ఈ సిఎస్ఆర్ యాక్టివిటీ కింద అమౌంట్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. దానిపైనే మనకి ఈ ప్రాజెక్ట్కి ఖర్చు చేస్తున్నారు. అలాగే వచ్చేసి దీనివల్ల మనకు వచ్చేసి fifty six point eighty four లక్షల మంది వరకు దీనివల్ల లబ్ధి చేకూర్చారు. అలాగే ఈ సిఎస్ఆర్ యాక్టివిటీస్ కింద మెయిన్ వచ్చేసి మనకు ప్రధానమైన సిక్స్ ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేస్తున్నారు. వాటిలో వచ్చేసి హెల్త్, ఇంకో రెండోది ఎడ్యుకేషన్, మూడోది ఎన్విరాన్మెంట్ పరంగా, అలాగే నాలుగు ఉమెన్ ఎంపవర్మెంట్, మహిళా సాధికారత, అలాగే housing, fifth, six hunger free world అని చెప్పేసి. హెల్త్ పరంగా చాలామంది పేదవాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మెడికల్ కిట్స్ ఇవ్వడము, వాళ్ళకి హాస్పిటల్స్ ఏర్పాటు చేసి వాళ్ళకి వైద్యం అనేది చూపించడం అనేది ఈ సిఎస్ఆర్లో భాగంగా చేస్తున్నారు. అలాగే వచ్చేసి ఎడ్యుకేషన్, చాలామంది మనకేంటంటే ఎడ్యుకేషన్ లేక చాలామంది పిల్లలు అనేది ఉన్నారు. వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళకి ముందుకు తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఎడ్యుకేషన్ చెప్పడం, వాటికి స్కూల్స్ అనేది ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. అలాగే వచ్చేసి Environment, మనకి పర్యావరణం ఆ, ఆ, పచ్చగా ఉండాలని చెప్పేసి రోడ్ సైడ్ అలాగా హౌసింగ్ ఏరియాస్లో ఎవ్రీ ఇయర్ అనేది మొక్కలు నాటడం అలాగా కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఉమెన్ ఎంపవర్మెంట్, చాలామంది గర్ల్స్కి చాలా మెరిట్ స్టూడెంట్స్ ఉంటారు, అలాగే పేద విద్యార్థులు ఉంటారు, చదువుకి ఇబ్బంది పడతారు. అలాంటి వాళ్ళకి ఎవ్రీ ఇయర్ స్కాలర్షిప్స్ ఇస్తూ వాళ్ళని ప్రోత్సహిస్తూ అన్ని రంగాల్లో వాళ్ళు ముందు ముందుండాలని చెప్పేసి వాళ్ళకి స్కాలర్షిప్స్ ఇస్తూ ఈ సిఎస్ఆర్ యాక్టివిటీలో భాగంగా వాళ్ళకి ఇంత అమౌంట్ అనేది బడ్జెట్ చేసి ఆ లేడీస్కి కేటాయించడం జరుగుతుంది. అలాగే హౌసింగ్ హౌసింగ్ లేని వాళ్ళకి చాలామంది ఉన్నారు ఇప్పటికి, వాళ్ళకి హౌస్ ఏర్పాటు చేయడము, వాళ్ళకి స్థలం అలాగా చూసి మొత్తం అనేది ఈ సిఎస్ఆర్ యాక్టివిటీస్ కింద చేస్తున్నారు. అలాగే వచ్చేసి హంగర్ ఫ్రీ వరల్డ్ అని చెప్పేసి, హంగర్ ఫ్రీ వరల్డ్ అంటే చాలామంది ఫుడ్ లేక ఇప్పటికీ చాలామంది బాధపడుతూ ఉన్నారండి. నైట్ మనం చూస్తూ ఉంటాము. అలాగా ఖాళీ కడుపుతో ఇలా ఎవరు ఉండకూడదు ఆకలితో అని చెప్పేసి ఆలోచించి ఈ ఫుడ్కి ఇయర్ ఈ ఫైనాన్షియల్ ఇయర్లో వచ్చేసి మనకి స్పెషల్గా సెవెంటీ థౌజండ్ మీల్స్ అనేది ఈ ఇయర్ అనేది అందరికీ అనౌన్స్ ఆ పేదవాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వాటికి బడ్జెట్ వచ్చేసి యాన్యువల్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ సిఆర్ అనేది మనకి అనౌన్స్ చేయడం జరిగిందనమాట. సో ఇలాగా చాలా ప్రోగ్రామ్స్ అనేది ఈ మలబార్ ఈ వచ్చిన ప్రాఫిట్లో ఒక ఫైవ్ పర్సెంట్ అనేది ఈ చారిటీస్కి యూజ్ చేస్తున్నారు. ఇలాంటి మంచి కార్యక్రమం మేడం చేత మీద లాంచ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. Thank you madam. అలాగే వచ్చేసి ప్రోగ్రామ్.
Respected Mayor Madam. So every company that is making a profit of five crore net worth every year, they have to mandatorily give a minimum of two percentage to any C S R activity. It is a role, rule set by India. But, uh, starting from our Malabar, we are uh, doing five percentage. It is set as a rule in Malabar by our Honorable Chairman. So you should all be proud that every work you are doing in this company, your effort, your hard work, everything, five percentage is we are contributing back to the society which they are giving us. So, and also we are, uh, as part of, uh, Hunger Free World, Hunger Free Day of twenty-eighth, we are, uh, flag hosting uh, free meal contribution in Ongole uh, state, which is been, uh, we've been doing it for the past, uh, one year, which is we are providing two hundred food kits to every needy people in Ongole. So we are also launching a flag host today. So I'm welcome Mayor Madam to this program.
మనము మన ఒంగోలులోను కూడా మరి స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా చాలా మనకి సేల్స్ అంతా కూడా చాలా బాగుంటుంది.
మేము కూడా వచ్చి లాంచ్ చేసినప్పుడు అంతా చూస్తూ ఉంటాము. బయట కస్టమర్లు కూడా మంచి సాటిస్ఫైడ్గా ఉంటున్నారు. ఎందుకంటే రకరకాల మోడల్స్, డిజైన్స్, లేటెస్ట్ టెక్నాలజీ అంటే మనకి అందరికీ ఎవరైతే లేటెస్ట్గా అప్డేట్ అవుతూ ఉంటారో వాళ్ళు అన్ని రకాలుగా అందరి యొక్క మనసుని దోచుకునే విధంగా మధ్యతరగతి వారు కానీ, అబో మధ్యతరగతి వాళ్ళు కానివ్వండి, అలాగే రిచ్ అందరికీ అనుకూలమైనటువంటి మంచి మంచి డిజైన్స్తో అందరిని ఆకట్టుకునే మీరు ఈ రోజున మరి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారాగా ఇంతమందికి ఎన్ని రకాలుగా ఎన్ని సంవత్సరాలు దాదాపుగా పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి ఈ రోజు వరకు ఐదు వందల పది కోట్ల రూపాయలు సిఎస్ఆర్ ఫండ్స్ కింద అందరికీ ప్రొవైడ్ చేయడం అనేది, ముఖ్యంగా ఫుడ్ లేని వాళ్ళకి ఫుడ్, అలాగనే చదువు, ఇల్లు, అలాగనే ముఖ్యంగా మహిళా సాధికారత అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇదన్నీ కూడా గవర్నమెంట్ చేస్తున్న పనులని మీరు కూడా మరి గవర్నమెంట్తో సహకరిస్తూ బయట సమాజానికి ఎంతగానో ఉపయోగపడుతున్నారు.
బ్యాక్
ఎందుకంటే ప్రతి ఒక్కరికి అందరు వ్యాపారస్తులు కూడా మీలాగనే మనం సంపాదించిన దాంట్లో కొంత కనుక డొనేషన్ చేయగలిగితే మనకి మన ఆంధ్ర రాష్ట్రంలో కానివ్వండి, మన మన భారతదేశంలోనే పేదరికం అంటే పావర్టీ అనేది ఉండదు.
ఇటు ఇటు ఈ సైడ్ ఈ సైడు.
ఎందుకంటే చదువు ఇప్పుడున్న పరిస్థితుల్లో చదువు అనేది చాలా ఇంపార్టెంట్. ఆ చదువుకి మీరు హెల్ప్ చేస్తున్నారు. ఇల్లు అనేది ఉండడానికి ఇల్లు అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటి ఇళ్ళను కూడా మరి ఎంతమంది పేదవాళ్ళకి ఇవ్వడం, అన్నిటికంటే ముఖ్యంగా ఫుడ్ అంటే ఎవ్వరు కూడా ఆకలితో ఉండకూడదు అనే ఒక మంచి కాన్సెప్ట్ తోటి మీరు ముందుకు వెళ్ళడము ఈ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా అందులో ఈ సంవత్సరమే దాదాపుగా డెబ్బై వేల మందికి దాదాపుగా రెండు కోట్ల రూపాయలని మరి ఫుడ్ కోసం ఉపయోగించడం అనేది నిజంగా చాలా అభినందనీయము. ఇది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఎన్నో ఎంతోమంది వ్యాపారస్తులు ఉన్నారు, కానీ మనము మనం సంపాదించిన దాంట్లో కొంతవరకైనా సరే పేదవాళ్ళకి ఇచ్చినట్లయితే, కొంతమంది సంపాదన ఇరవై పర్సెంట్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది అట్లీస్ట్ ఫైవ్ పర్సెంట్ అయినా సరే మనం ఇతరులకు ఇవ్వగలిగితే కనుక మనకు మనకు వచ్చిన వ్యాపారం ఇంకా డెవలప్ ఉంటుంది. అలాగనే భగవంతుని యొక్క ఆశీస్సులు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగనే ప్రతి ఒక్కరు కూడా సంతృప్తిగా ఉన్నప్పుడు మాత్రమే మన వ్యాపారానికి అదొక సపోర్ట్, భగవంతుడు ఇచ్చిన సపోర్ట్గా కూడా మీరు భావిస్తున్నారు. కాబట్టి మిమ్మల్ని మరీ మరీ అభినందిస్తున్నాను. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా ఎక్కువగా చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందులో ముఖ్యంగా మందులు అంటే హెల్త్ మనకి అందరికీ కావాల్సింది హెల్త్ అంటే హెల్తే వెల్త్ ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఎందుకంటే ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా కూడా కొనలేనిది ఆరోగ్యం మాత్రమే. కాబట్టి అలాంటి ఆరోగ్యం గురించి మరి బాధపడుతున్న వాళ్ళ కోసం కానివ్వండి, అలాగనే మనకి ఈ పర్యావరణ పరిరక్షణ కోసం, ఎందుకంటే ఇది కేరళ వాళ్ళు పెట్టిన, ఇది మలబార్ గోల్డ్ అండ్ కేరళ కేరళ వాళ్ళది కాబట్టి అక్కడ ఇంచుమించుగా అన్ని చోట్ల కూడా మొక్కలు బాగా విపరీతంగా ఉండే మొక్కల పర్యావరణం అనేది లే మంచి పరిరక్షణ అనేది అక్కడ కేరళలో బాగుంటుంది. కాబట్టి మీరు కూడా ఇక్కడ ఈ పర్యావరణ పరిరక్షణ కోసం ఈ మొక్కలు నాటే కార్యక్రమం కానివ్వండి, అలాగనే జీరో వేస్ట్ మేనేజ్మెంట్ కానివ్వండి, మొక్కలు నాటే కార్యక్రమాలు కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా చాలా మంచివి. అంతేకాకుండా హంగర్ ఫ్రీ వరల్డ్ అనేది ఇంకా ఇప్పుడు మనకి భారతదేశము ఇప్పుడు అభివృద్ధి చెందుతుంది. ఇంకా ఇలాంటి పేద ప్రజలు ఇంకా మనకి చాలా చోట్ల కనిపిస్తున్నారు. ఇంకా ట్వంటీ పర్సెంట్ వరకు ఇంకా పేదవాళ్ళు ఉన్నారు ఇక్కడ. కాబట్టి అందరికీ కూడా హంగర్ ఫ్రీ వరల్డ్ అనేది ముందు మనకు కావాల్సింది ఫుడ్, ఫస్ట్ ఫుడ్డే, తర్వాత బట్టలు, తర్వాత నివాసం. ఈ మూడు విషయంలోనూ కూడా మీరు చాలా హెల్ప్ చేస్తున్నారు. కాబట్టి మిమ్మల్ని మరొకసారి మీ సంస్థని, మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ సంస్థని మళ్ళీ మళ్ళీ నేను అభినందిస్తూ, ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తే ఇంకా మంచి భగవంతుని యొక్క ఆశీస్సులు, ప్రజల మన్ననలు కూడా పొందాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇవాళ ఒంగోలులో ఉన్నటువంటి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారాగా దాదాపుగా డెబ్బై వేల మందికి, ఈ సంవత్సరం డెబ్బై వేల మందికి హంగర్ ఫ్రీ వరల్డ్ అంటే ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టే విధంగా ఈరోజు నా చేతుల మీదుగా లాంచ్ చేయడం అనేది నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా అనేక రకాల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నారండి. ముఖ్యంగా విద్య లేని చదువుకున్న వాళ్ళకి, అంటే పేద విద్యార్థిని విద్యార్థులకు ఆర్థికంగా సహాయం చేయడం, అంతేకాకుండా మహిళలకి అలా వాళ్ళకి సాధికారత సాధించడం కోసం వాళ్ళు అన్ని రకాల అంటే ముందుగా ముందుకు వెళ్ళడానికి అనేక రకాల పనుల కోసమని వాళ్ళు చారిటీ ట్రస్ట్ ద్వారా హెల్ప్ చేయడము, అంతేకాకుండా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వడము, అంతేకాకుండా మనకి మొక్కలు నాటే కార్యక్రమాలు కానివ్వండి, అలాగనే విద్య విద్య కోసం హెల్ప్ చేయడం కానివ్వండి, ఇలాగ మనం చెప్పుకుంటూ పోతే అనేక రకాలుగా దాదాపుగా పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి ఈ ట్రస్ట్ను ప్రారంభించి ఈ రోజుకి దాదాపుగా ఐదు వందల పది కోట్ల రూపాయలని సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారాగా మరి ప్రజలకు అందించడం అనేది నిజంగా నేను వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఎంతోమంది వ్యాపారస్తులు ఉంటారు. మీకు వచ్చిన వ్యాపారంలో వచ్చిన వచ్చిన లాభంలో కొంతవరకైనా సరే ఈ రకంగా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా పది మందికి కూడా ఉపయోగపడినట్టయితే మన భారతదేశంలో పేదరికం అనేది లేకుండా ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సహకరించండి. అలాగనే వీళ్ళందరూ ఈ రోజున మనం చేసిన ఒక మంచి కార్యక్రమాన్ని, అంటే దాదాపుగా డెబ్బై వేల మంది సంవత్సరానికి డెబ్బై వేల మందికి ఆహారాన్ని అందించడానికి దాదాపుగా రెండు కోట్ల రూపాయలని వెచ్చించి ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తున్నందుకు అది మళ్ళీ నా చేతుల మీదుగా ప్రారంభించినందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo.
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.